సాహిత్యాభిమానులకి స్వాగతం, జీవనలీలకి స్వాగతం. కాకాసాహెబ్ కాలేల్కర్ గారి రచనకు పురాణం సుబ్రహ్మణ్యశర్మ గారి అనువాదం ఈ జీవనలీల. జీవనలీలలో ఈ వారంలో సౌరాష్ట్రంలో భావనగరం వద్దనున్న గౌరీశంకర సరోవరం గురించి తెలుసుకుందాం. దీనినే బోర్ చెరువు లేదా బోర్ తలావ్ అని అంటారు. దీని గురించి ఈ సంధ్యారసంలో చూద్దాం. వినండి సంధ్యారసం. గౌరీశంకర సరోవర దర్శనం ఎకాఎకి చేయవచ్చు. కొంతసేపు వనశ్రీ శోభ చిత్తగించాము. చీనా మట్టితో చేసిన ఏనుగ, గుర్రము, సింహము తాలూకు నిర్జీవ ప్రతిమల పరాక్రమం తథా చెట్ల మధ్యను ఆనందంగా ఎగురుతూ తిరిగే సజీవ పక్షితతుల కలరవాలను వింటూ సరోవర సమీపానికి చేరాము. మెట్లను ఎక్కుతూ చల్లగాలి సుఖం అనుభవించసాగాము. అప్పటికి ఇక్కడ ఒక పెద్ద చెరువు ఉన్నదని తెలియలేదు. చివరి మెట్టు మీద పాదం మోపగానే ఆకాశం నుంచి అప్సర ఊడిపడినట్లు మాకు సరోవర జలాలు స్మితవదనంతో ప్రత్యక్షమయ్యాయి. ఒంటరిగా సరోవరాన్ని చూడాలని వచ్చినప్పటికీ అక్కడ ఎవరూ ఒంటరిగా ఉండలేరు. ఆకాశంలోని మేఘాలు, అందరికంటే ముందుగా హడావిడిగా వచ్చే సంధ్యాకాశంలోని తారకలు మనతో పాటు సరోవర శోభను తిలకిస్తాయి. సరోవరం భూమి ఉపరితలాన ఏర్పడుతుంది. పర్వతం మీద నుంచి దిగి క్రిందకు వచ్చినప్పుడు సరోవరంలో పాద ప్రక్షాళన చేస్తాము. ఇక్కడ సరోవరం గంధర్వ సరోవరమా అనిపిస్తుంది. మేఘాలు కరిగి కొండల మీద నుంచి ఉరికి పరిగెడుతున్నాయా అనిపిస్తుంది. అవతలిగట్టు కనిపించే సరోవరం అంటే అందరికీ ఇష్టంగానే ఉంటుంది. ఇంత నీరు ఎక్కడ నుంచి పుట్టుకొస్తోంది అనే అసంతృప్తి, జిజ్ఞాస ఎవరికైతే కలుగవో వారికి సౌందర్యంలోని దైవ నిగూఢ భావం ఎలా తెలుస్తుంది? రైల్వే లైన్ కూడా బొత్తిగా తిన్నగా ఉంటే నాకు నచ్చదు. ఎగుడు దిగుడు, కుడి ఎడమలకు మళ్ళటం అంటూ ఉన్నప్పుడే అది తమాషాగా ఉంటుంది. సరోవరం ప్రపాతం వలె పైనుంచి క్రింద కురికే క్రీడను చూపించదు. గౌరీశంకర సరోవరం నలుదిక్కులా కొండలతో చుట్టి ఉన్నది. ఈ కొండలు మృత్యుభయం లేని వీరుల మాదిరి క్రికిరిసి లేనందువల్ల నీరు అటూ ఇటూ పొంగి పొర్లటానికి అవకాశం కలిగినది.
సరోవరం ఆనకట్ట మీదుగా పశ్చిమంగా చూస్తే నీరు వివిధ రంగులను విరజిమ్ముతూ కనిపిస్తుంది. అది నవరస భావాలంకృతమైన నవలలా అద్భుతంగా ఉంటుంది. సరోవరంలో దిగువను హరితవర్ణంలో ఒకచోట ప్రతిక్షణం లోనికి రమ్మని ఆహ్వానిస్తున్నట్లు ఉన్నది. ఆత్మహత్యా ప్రేరేపకమైన లోతైన ప్రపాతం అన్ని చోట్లా సమానంగా లేదు. గోరింటాకు రంగులో ఇక్కడ, మరొక చోట వేపాకు రంగులో కనిపిస్తుంది. కొంచెంసేపు చూశాక ఇవి నీటి వాలుకు రంగులు కావని తెలిసిపోయి ఇది జలాంతర్గతమైన ఆకాశమా అనిపిస్తుంది. నిరాశలోంచి ఆశ పుట్టినట్లుగా కొంతసేపటికి బాదామి రంగులో కనపడుతుంది. రంగు బాదామియే కాని అందులో కొంత మెరుపు ఉన్నది. ఆ రంగే కొద్ది రూపాంతరం పొంది నారింజవర్ణం దాల్చి సంజ వెలుగులకు ప్రారంభం చెబుతూ కనిపిస్తుంది. మేఘాల నీల కాలవర్ణం మధ్యలో అడ్డు రాకపోతే ఈ ఒడ్డు నుంచి నారింజ రంగు, ఆ ఒడ్డు నుంచి బంగారు రంగు, ఈ రెండిటి మధ్యలో ఎటువంటి శోభ కనిపించేదో చెప్పశక్యం కాదు. మా ధ్యానం బంగారు రంగు వైపు మళ్లకుండానే పవనం మందమందంగా నీటిపై నుంచి అలలను రేపుతూ వచ్చి మాతో ఇలా చెప్తుంది, ఇది సమయోచితమైన స్తోత్రం, వినండి అని. సమీపంలోని కొండ తల ఎత్తకుండా ఉంటే ఈ రసవతి అయిన పృథ్వీ ఎక్కడ పూర్తవుతుంది? నిశ్శబ్దమైన ఆకాశం ఎక్కడ ప్రారంభమైంది? ఈ రెండూ తెలుసుకోవటం ఎట్టి పండితులకైనా కఠినమవుతుంది. ఎడమవైపున ముళ్లతో ముటికలతో గోరింటాకు చెట్లు ఉన్నాయి. అందమైన చెట్లంటే ఎవరికీ ఇష్టం ఉండదు. కానీ శృంగార సాధకమనదగిన గోరింటాకు చెట్లను కొట్టివేయటం మాత్రం నాకు అసహ్యమనిపించింది. కుడివైపు చల్లబడి తీక్ష్ణం కాని సూర్యుని తేజంతో సమానమైన సరోవరం, ఎడమ ప్రక్క దిగువను దట్టమైన పొదరిళ్ళు. అటువంటి పరస్పర భిన్నాలైన వాటి మధ్య నుంచి జనకుని వలె యోగయుక్తమైన చిత్తంతో మేము ముందుకు వెళ్ళాము. అక్కడ నిరాధారమైన సేతువు కనిపించింది. సంస్కృత కవులు ఆ వంతెనను చూసి ఉంటే దానికి శిక్య సేతువు అని నామకరణం చేసేవారు. అటువంటి వంతెనను మొట్టమొదట హిమాలయంలోని వనచరులు అన్వేషించి ఉంటారు. నీటిలో తపస్సు చేసే ఋషుల జటాభారంలా ఉన్న ద్వీపానికి ఈ నిరాధారమైన వంతెన మమ్మల్ని నెమ్మదిగా చేరవేసినది. వంతెన మధ్యను చేరిపోగానే ఆ ఆతిథ్యశీలమైన జలాలు జాగ్రత్తగా వెళ్ళండి సుమా అని హెచ్చరించాయి. అవసరమని తోచినప్పుడు వంతెన మీద పాదప్రక్షాళనం కూడా జరిగినది.
ఆ ద్వీపం ఒక నీరవ శాంతమూర్తి. నీటిలో చంద్రుడు కలకలా నవ్వుతున్నప్పటికీ ఆ ప్రతిధ్వని ఎక్కడా వినపడదు. తపస్సు చేసుకుంటున్న మునులకు తపోభంగమవుతుందేమో అని ప్రకృతి భయపడుతున్నట్లు ఉన్నది. ఈ చివరను పాములు కాని ఊసరవెల్లులు కాని లేవు. పక్షులు తమ తమ గూళ్లలో నిశ్చింతగా నిద్రపోతున్నాయి. ఆ ఆధేయ మండపం దిగువన మేము ఉన్నాము. ఇప్పుడు నీటిపై గూఢమైన అంధకార ఛాయలు అజ్ఞాతంగా ప్రాకనారంభించాయి. అష్టమి వెన్నెల తిన్నగా నీటిపైకి ఉరుకుతున్నది. దేవాసురులకు గురువు, జాతి వైరి సురాసురులను ఏకం చేయటానికి ఉద్దేశించినట్లుగా దీర్ఘ నిగ్రహం నుంచి బయల్వెడలి పశ్చిమ దిక్కున ప్రకాశిస్తున్నాడు. ప్రకాశము అంధకారానికి మధ్య సంధి కుదర్చటానికి సంధ్య అనేకసార్లు ప్రయత్నించినది. సంధ్య ప్రయత్నం సఫలమైతే సురాసురులకు శాశ్వతంగా రాజీ కుదురుతుంది. ఉభయులకు గురువైన శుక్రుడు తన దిశను మార్చుకుని తన స్వభావానికి ఉచితమైన గతిలో వెళ్తున్నాడు. సంధ్య ఇద్దరి ఎడలా పక్షపాతం లేకుండా రక్తకాలిమతో చుట్టివేస్తున్నది. నిగ్రహం ఎవరైతే సదా చలాయిస్తూ ఉంటారో వారు అస్తంగతులై ఉండటం తప్పనిసరి కదా. నీరు ప్రస్తుతం తన రంగును మార్చుకున్నది. ఇంతవరకు నీటి మీద వెండితో వేసిన మార్గంలా మెరిసిపోతూ కనిపించిన వెన్నెల అకారణంగా ఇప్పుడు కనపడ్డం లేదు. ఆటపాటలు బాగా సాగాయి. ఇక గంభీరంగా యోచించాలి. సరోవరం అంతర్ముఖంగా ఆలోచించసాగినది. కొండలు భూతాల్లా కనిపిస్తున్నాయి. విస్తీర్ణమైన శాంతి దిగ్భ్రమం భయము ఎలా కలగజేస్తుందో ఇక్కడ చూచినా తెలుస్తుంది. కొండలన్నీ నా గొంతుకు వినటానికై ప్రతీక్షిస్తున్నాయా అన్నట్లు ఉన్నాయి. కొంచెం శబ్దం చేసినప్పటికీ అవి ఆహా అంటూ ప్రతిధ్వనులు చేస్తాయి. ఇందులో సందేహం ఏమాత్రం లేదు. కానీ వాటిని పిలవటం ఎలాగా? ఆ కొండలు ఎవరూ చూడనప్పుడు అర్ధరాత్రి వివస్త్రలై సరోవరంలో జలకమాడటానికి దిగుతూ ఉంటాయి కాబోలు. ఈవేళ అర్ధరాత్రి వరకు చంద్రుడు సరోవరం కేసి చూస్తూ ఉంటాడు. అందుచేత ఆ కొండలు ఈ రాత్రి నీటిలోకి దిగవు. అర్ధరాత్రి కాకుండానే శిశిర ఋతువు ప్రభావం వలన చలి బాగా వ్యాపిస్తుంది. ఉషాకాలం కాకుండా మాఘస్నానం చేయాలనే ఇచ్చ వాటికి కలుగుతుందా లేదా? ఇటువంటి పుణ్య సంచయమేమీ లేకుండా వీటికి స్థిరత్వం ఎలా సంప్రాప్తమైనది?
వంతెన మీదుగా ఎవరో వచ్చారు. ఆ సవ్వడి వలన నీటిలో కదలిక ఏర్పడినది. ఆ ఏర్పడిన వృత్తాలు నీటిలో చాలా దూరం వరకు వెళ్తాయి. ప్రజలు తమ తమ గ్రామములలో ఉన్నప్పటికీ వార్తలు ఒకచోట నుండి మరొక చోటకు ఎలా త్వరితంగా వ్యాపిస్తాయో అలాగే వంతెన వద్ద కలిగిన అలజడి గట్టుదాకా వెళ్తుంది. శరీరంలో ఒకచోట దెబ్బ తగిలితే యావత్తు శరీరం ఆ విషయాన్ని గుర్తించినట్లుగా నీటిలో కూడా ఒకచోట ఏర్పడిన కదలిక సర్వత్రా వ్యాపిస్తుంది. జలప్రశాంతికి భంగం కలిగితే దాని పరిణామం జలగర్భంలో ఇమిడి ఉన్న బ్రహ్మాండాన్నంతా గజగజలాడిస్తుంది. ఇప్పుడే తారామండలంలో రాసక్రీడ ప్రారంభమైనది. నీటిలో దాని అనుకరణ స్పష్టంగా కనిపిస్తోంది. అయితే ఇక్కడ భూలోకంలో దీని తాళం వేరు కదా. ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఇరవై ఏడు. ఇది గౌరీశంకర సరోవరం గురించి. వచ్చేసారి మరొక అంశంతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.